అందరికీ నమస్కారం. ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం అగిచేనిపల్లి గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా మేము చెప్పదలుచుకున్నాము. రాధమ్మ అనేటువంటి మహిళకు ఒక వీల్ చైర్ కూడా ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి సంకల్పంతో కూడా ఈ గ్రామానికి రావటం జరిగింది. వీల్ చైర్ని janasena party ఆధ్వర్యంలో ఇవ్వటానికి సహాయపడినటువంటి సామాజిక సేవకులు, మంచి నాయకులు పళనిరెడ్డి అన్నకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు janasena party తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి సేవలు గతంలో కూడా ఎంతోమందికి గుడికి బడికి సహాయం కోసం అర్థిస్తున్నటువంటి ప్రజానీకానికి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా సహాయపడినటువంటి గొప్ప మనిషి. వారిని మేము నిజంగా కూడా గర్వపడుతూ ఉన్నాం. ఇరవై ఒకటవ శతాబ్దంలో నేను నేను నా కుటుంబం అని ఆలోచన చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. నేను నా కుటుంబం, నా సమాజం అనుకునే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. ఈ దేశానికి, పుట్టిన గ్రామానికి, ఈ నియోజకవర్గానికి నా వంతుగా నేను ఏం చేయగలను అనేటువంటి భావనతో ఉన్నటువంటి పళనికి మరొకసారి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రాధమ్మ గారికి కూడా మేము వీల్ చైర్ ఇవ్వటంతో పాటుగా ఈరోజు సభ్యత్వ నమోదు మహాయజ్ఞంలో భాగంగా ఆమెకి సభ్యత్వ నమోదు కూడా మేము చేయిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఈ మండలంలో, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా దయచేసి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కీలకమైనటువంటి పాత్ర పోషించారు. మీకు మేలు చేయాలనేటువంటి సంకల్పంతోనే ఉన్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా చాలా చాలా మంచిది. ఎప్పుడు కూడా ప్రజల కోసమే పనిచేసేటువంటి, పరితపించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు సభ్యత్వ నమోదు మహాయజ్ఞ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకోవాలి. janasena party సిద్ధాంతాలను నచ్చి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనండి, సభ్యత్వం తీసుకోండి. పార్టీ ప్రయోజనాలు కానీ, అదేవిధంగా మీకు అండగా ఉండటానికి janasena party ఎల్లప్పుడూ మీకు తోడ్పాటును అందిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. జై.